మండలం రంగారెడ్డిగూడ గ్రామంలో తన అభ్యర్థి తరపున మద్దతు తెలిపిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అని చెప్పుకుంటున్న నాయకులు కనీసం కేసీఆర్ ఫోటో కూడా పెట్టుకోవడం లేదు. బీఆర్ఎస్ తరపున పోటీ చేసే వాళ్ళు గూండాలు పోటీ చేస్తున్నారు. తన నియోజకవర్గంలో 3 విడతలలో జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ సర్పంచ్లే ఎక్కువ గెలవాలని కోరుకుంటున్నా. కాంగ్రెస్ సర్పంచ్ ఎక్కువ గెలిస్తే ఎక్కువ నిధులు ఇస్తారని, అభివృద్ధి చేస్తారని తెలిపిన MLA Anirudh Reddy.
First phase sarpanch elections ఈరోజు లాస్ట్ డే క్యాంపెయినింగ్ కోసం ఈరోజు ఈవినింగ్ 5 o'clock వరకు. ఇది నా సొంత గ్రామము రంగారెడ్డి కూడా. మా కాంగ్రెస్ అభ్యర్థిగా సాయి కుమార్ వాళ్ళ కుటుంబం నుంచి సాయి అంజని నిలబడడం జరిగింది, ఉంగరం గుర్తు. అందుకే ఈరోజు నా సొంత గ్రామం కాబట్టి, నా ఓటు ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి మా గ్రామస్తులకు కూడా నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా వేరే గ్రామాల్లో కూడా మంచి మనుషులను చూసి ఎవరైతే మీ గ్రామాల అభివృద్ధి కోసము పని చేస్తారో, ఎవరు కానీ వాళ్ళ సొంత లాభాల కోసం కాకుండా గ్రామాల కోసము, గ్రామాల అభివృద్ధి కోసం నిలబడతారో అలాంటి సర్పంచులనే మన జడ్చర్ల నియోజకవర్గంలో గెలిపేయమని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. గ్రామస్తులను కూడా, జడ్చర్ల నియోజకవర్గం ప్రజలను కూడా ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ ఎల్లుండి 11th నాడు స్టార్ట్, 11th నాడు ఎలక్షన్స్. అందరిని ఒకటే కోరుకుంటున్నాను. నేను కాంగ్రెస్ ఎమ్మెల్యే, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మన సీఎం రేవంత్ రెడ్డి గారు. గ్రామాల్లో కూడా మీరు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే మీకు నిధులు ఎక్కువగా నేను తీసుకురాగలుగుతాను. పక్షాన వేరేళ్ళైతే మీరే అర్థం చేసుకోండి. మా కాంగ్రెస్ గెలిచిన సర్పంచ్లే వాళ్ళకి ఎక్కువ నిధులు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువ శాతం కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్ని గెలిపించనని కోరుకుంటున్నాను. అదేవిధంగా కొంతమంది గూండాలు కూడా నిలబడ్డారు బీఆర్ఎస్ తరఫున. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఒక్క బీఆర్ఎస్ అని చెప్పుకునే నాయకులు ఎవరైతే నిలబడ్డారో పాపం కేసీఆర్ ఫోటో కూడా పెట్టుకోలేకపోయినారు. అదేందో నాకు అర్థం అవుతలేదు. కాబట్టి ఆలోచించి ఏ ప్రభుత్వం అయితే ఉందో, ఎవరైతే నాకు సన్నిహితంగా ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కువ నిధులు నేను ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళని గెలిపియండి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
చేయడం ఫోటో.
నమస్కారము. నామినేషన్ వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజాస్పందన చాలా మంచిగా ఉంది. మా అభ్యర్థి మా మిస్సెస్ లేడీకి వచ్చింది కాబట్టి అంజలి ఉంగరం గుర్తు, ఫస్ట్ ఉంగరం గుర్తు వచ్చింది. అయితే ఇప్పుడు ప్రజా స్పందన బాగుంది సార్ మాకైతే. ఏముంది, ఇప్పుడు ఎమ్మెల్యే గారు సొంత విలేజ్ కాబట్టి మ్యాక్సిమం మేమైతే 1100 చిల్లర ఓట్లు ఉంటే 1100 వరకు పోల్ అవుతాయి ఇక్కడ. మాకైతే మ్యాక్సిమం 1000 పైనే చిలుకు 1000 పైనే మాకు వస్తాయని మేము కోరుతున్నాం. ఖచ్చితంగా ప్రజా మద్దతు మాకు మంచిగా ఉన్నది, ప్రజల సానుభూతి కూడా మాకు మంచిగా ఉన్నది. ప్రజలందరూ మాయంబడే తిరుగుతున్నారు, అందరు కలిసికట్టుగా మాకైతే పనిచేస్తున్నారు. బాగున్నాం మేమైతే ఇప్పటివరకు అయితే.